Praise the lord. మన పరిశుద్ధుడు రక్షకుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానంలో ప్రతి ఒక్కరికి మన దేవుని పేరట ప్రైజ్ the lord. ఈరోజు దేవుని వాక్యంలో మనము దేవుని వాక్యము గురించి, ఆ వాక్యాన్ని మనలో నిలుపుకోవటం గురించి, తద్వారా మనము స్థిరపరచబడటమే కాకుండా దేవుని రాజ్యాన్ని స్థిరపరిచిన వారమవుతాము. ఎలాగనో చూద్దాము. మొదటిగా లూకా సువార్త 8వ అధ్యాయము 12వ వచనం. త్రోవ ప్రక్క నుండి వారు వారు వినువారు కాని నమ్మి రక్షణ పొందకూడనట్లు అపవాది వచ్చి వారి హృదయములలో నుండి వాక్యం ఎత్తుకొని పోవును. ఈ వాక్యముతోటే ఉందంతా, దేవుని వాక్యముతోటే అంతా ఉన్నది. ఈ వాక్యము మీద నిలబడేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ గురించి ఏమని చెప్తా ఉన్నదంటే, అదే అధ్యాయంలో 15వ వచనం చివరిలో ఒక మాట ఏమనున్నదంటే, వాక్యాన్ని యోగ్యమైనటువంటి మంచి మనసుతో అంగీకరించి ఓపికతో ఫలించేటువంటి వాళ్ళు. ఓపిక ఉండాల, పేషెన్స్. మనిషికి పేషెన్సీ ఉండాల. అంటే ఓపిక అనేది ఏం చేస్తుందంటే ఫలించేటట్లు చేస్తుంది. ఫలించటానికి ముందు ఓపిక అనేది ఉంటే వాక్యాన్ని అనుసరించి ఫలిస్తాం. త్రోవ పక్కన ఉండేటువంటి వాళ్ళు ఎవరంటే వాక్యము ఎత్తుకొనపోబడినటువంటి మనుషులు. మనలో వాక్యం లేదు. వాక్యము లేని దానివల్ల వాళ్ళు ఎలాగుంటారంటే ఫలించేటువంటి స్థితిని కోల్పోయి చూస్తూ ఉంటారు. రోడ్డు మీద ఉంటే ఏం జరుగుతుంది, వచ్చిపోవటంలో చూస్తూ ఉండటమే. వీళ్ళ పరిస్థితి కూడా వీళ్ళకంటే వెనుకున్నటువంటి వారు, ముందున్నటువంటి వారు ఫలిస్తూ ఉంటే ఆ రోడ్డు పక్కన చెట్లు ఎప్పుడు అట్లాగే ఉంటాయి, ఎప్పుడు అట్లాగే ఉంటాయి. వీళ్ళు కూడా అట్లాగనే చూస్తూ ఉంటారు. ఏ వృద్ధి అనేది ఉండదు. వాక్యము మన జీవితాలకి సార్థకత అంటారు కదా, ఆ స్థితిని తీసుకొస్తుంది వాక్యము. ఈ వాక్యాన్ని కలిగి ఓపికతో ఉన్నట్లయితే ఫలిస్తాం, మనము ఫలిస్తాం. ఇంకొక వాక్యం చదువుకుందాం.
ఇదే వాక్యాన్ని యేసు ప్రభు వారు అనుసరించి అవలంబించి ఓపిక కలిగి, ఎంతగా అంటే ప్రాణం తీసి పక్కకు పెట్టే అంత ఓపిక. మనమేమో ప్రాణం మనలోనే ఉంటుంది, ఓపిక కలిగి ఉండమంటే ఉండదు ఓపిక. కానీ యేసు ప్రభు ప్రాణం తీసి పక్కన పెట్టి ఇంత ఓపికను కలిగిండు, ఇంత ఓపికను నిలుపుకున్నాడు. ప్రాణం తీసి పక్కన పెట్టాడు, ఒక 3 రోజులు పక్కన పెట్టుకున్నాడు. ఒక 3 రోజులు బట్టలు మనం వేసుకొని సాయంత్రానికి ఇడిచేస్తే పిండి దాచి పెడతారు, 2-3 రోజుల తర్వాత మళ్ళీ వేసుకుంటాం. అట్లాగనే యేసు ప్రభు ఏం చేసిండంటే ప్రాణాన్ని తీసి ఒక 3 రోజులు పక్కకు పెట్టిండు. ఇంతటి ఓపికను కలిగి ఉంటే ఇంతటి ఓపికని ఫలిస్తాం. అదే మాట ఆయనతో పాటు అప్పటి వరకు తిరుగుతూ ఉన్నారు కదా శిష్యులు, అప్పటి వరకు ప్రభువుతోటి మాట మాట మాట్లాడుకుంటా ఉన్నారు కదా, వాళ్ళతోటి చెప్తా ఉన్నాడు. వాళ్ళతోటి అపోస్తుల కార్యంలో ఉంటది. యేసు ప్రభు పునరుద్ధానుడిగా లేచి, మరణాన్ని జయించి పునరుద్ధానుడిగా లేచి, ఆ తర్వాత మీరు ఇలాగుండండి ఇలాగుండండి, నేను మీకు ఏ ఏ విషయాలను బోధించానో వాటిని అన్నిటినీ మీరు కూర్చొని తీరికగా కూర్చొని ఆలోచించాల్సిన పని లేదు. మీ జీవితాన్ని మీరు కొనసాగిస్తూ ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే పరిశుద్ధాత్ముడు అనేటువంటి ఆయన ఒక ఆయన రాబోతా ఉన్నాడు. ఆయన మీ జీవితాన్ని కొనసాగించే క్రమంలో అన్నీ తెలియజేస్తాడు, ఒకటి కాదు అన్నీ తెలియజేస్తాడు. కాబట్టి ఇలాగ నడుచుకుంటా ఉండండి అని చెప్తా చెప్తా ఏమని అంటాడంటే ఒక మాట, అపోస్తుల కార్యము 1వ అధ్యాయము 6వ వచనం. కాబట్టి వారు కూడి వచ్చినప్పుడు, ప్రభువా, ఈ కాలమందు ఇశ్రాయేలునకు రాజ్యమును మరలా అనుగ్రహించదవా అని ఆయనను అడుగగా ఆయన తర్వాత యేసు ప్రభు చెప్తా ఉంటాడు, నేను మంత్రిని అవుతాను, ముఖ్యమంత్రిని అవుతాను, ప్రధానమంత్రిని అవుతాను, అవన్నీ మీకు అనవసరం, అవన్నీ మీకు వద్దు. మొదట మీరు చేయాల్సిన పని చేయండి. ఏం చెప్తే, వాక్యము నేను మీకు ఇచ్చా, భూమి మీద ఉన్నటువంటి మనుషులందరినీ రౌండప్ చేసి, భూమి అంతా రౌండప్ చేసి ఈ వాక్యాన్ని బోధించండి. బోధించే క్రమంలో నేను ప్రధానమంత్రినా, మీరు మంత్రులా, సహాయ మంత్రులా అనే విషయం తెలుస్తుంది. ఆమేన్, ఆమేన్ అనే విషయం తెలుస్తుంది. కాబట్టి మొదటగా ఈ పని చేయండి.
మీరు మొదటి నుంచి ఆలోచన చేస్తే ఒక ఆలోచన రావాలి. ఇక్కడేమో వాక్యము మనుషునిలో నుండి ఎత్తుకొని పోబడుతుంది అని చెప్పబడ్డది. అదే అధ్యాయంలో కిందకు వచ్చినట్లయితే కింద వచనాల్లో ఏమని ఉన్నదంటే, ఆ వాక్యము కలిగిన వారు ఓపికతోటి ఫలిస్తారని ఉంది. ఈ వచనంలో ఉన్న ఓపిక ప్రభు జీవితంలో మనం చూస్తా ఉన్నాం. ఎంతటి ఓపిక అంటే ప్రాణాన్ని తీసి ఒక 3 రోజులు ఆ గూట్లోనో లేకపోతే ట్రంకు పెట్టలోనో లేకపోతే ఆ లాకర్లోనో కాకుండా భూమిలో చనిపోయిన వాళ్ళు భూమిలోనే కదా పాతి పెట్టేది, అట్లాగా ఆ ప్రాణాన్ని దేవుడు ఏం చేసినంటే మృతుల లోకంలోనికి పంపించేసాడు. ప్రాణం ఎక్కడుంటుంది? లేదు, మృతుల లోకంలో యేసు ప్రభు వారు పోయి ఉన్నాడు. 3 రోజులు చనిపోయిండు. అంత ఓపిక కలిగిన తర్వాత శిష్యులు అడుగుతా ఉన్నారు, ఈ సౌలు, దావీదు, యెహోషాపాతు, ఇంకా హిజ్కియా, ఇంకా ఉన్నారు కదా రాజులు, సొలొమోను, వాళ్ళలాగా మాకు మళ్ళీ రాజ్యం ఇస్తావా ఏంది, చెప్పు చెప్పు అని అడుగుతా ఉంటే అవన్నీ నీకొద్దు పోమని చెప్తాడు. ఒక హింట్ అనేది అక్కడ మనం చూస్తా ఉన్నాం. శిష్యులు అడుగుతా ఉన్నారు, రాజ్యము అనుగ్రహించబడ్డది, మనం ఇప్పుడు దేవుని రాజ్యముగా ఉన్నాం. మనలో ఉన్నటువంటి ఈ వాక్యము ఆయనని మనకేం చేస్తూ ఉన్నదంటే రాజుగా చూపిస్తా ఉన్నది. ఆయన మనకు దేశానికి పెద్దగా ఎలాగైతే ప్రధానమంత్రి ఉంటాడో ఆయన మనకు రాజుగా ఉన్నాడు. ప్రభు మనకు రాజుగా ఉన్నాడు. యేసు ప్రభు ప్రాణం పెట్టి ఓపికతో ఫలించండు కదా. అందుకు దేవుడు ఏం చేసిండంటే తండ్రి దేవుడు ఆయనకి రాజ్యాన్ని అప్పచెప్పాడు. ఆ రాజ్యంలో మనం ఉన్నాం. ఆ రాజ్యంలో మనం ఉన్నాం. ఈ రాజ్యంలో ఉన్నటువంటి మనము యేసు ప్రభువుకి మాదిరి ఓపికను కలిగి ఉంటే ఫలిస్తాము. ఓపిక కలిగి ఉంటే ఎంతటి ఓపికో, ఈ ఓపిక కలిగిన సందర్భంలో మనము ఎలా మసులుకోవాలో ఈరోజు దేవుని వాగ్దానంలో నుంచి నేర్చుకుందాం. ఇప్పుడు ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి మన వాగ్దానాన్ని ధ్యానిద్దాము. రెండవ దినవృత్తాంతాల గ్రంథము 17వ అధ్యాయము 5వ వచనం, కాబట్టి యెహోవా అతని చేత రాజ్యమును స్థిరపరచెను. యూదా వారందరూ యెహోషాపాతునకు పన్ను ఇచ్చుచుండిరి, అతనికి ఐశ్వర్యమును ఘనతయు మెండుగా కలిగెను. ఈ వచనంలో ఈరోజు మన దేవుని వాగ్దానం ఏమిటంటే, కాబట్టి యెహోవా అతని చేత రాజ్యమును స్థిరపరచెను. ఆమేన్. దేవునికి స్తుతి కలుగును గాక. కాబట్టి యెహోవా యేసు ప్రభు వారి చేత రాజ్యమును స్థిరపరచెను. ఈరోజు మన వాక్యానికి అనుకూలమైనటువంటి వచనాన్ని చూసుకుంటే ఈ రీతిగా చెప్పుకోవచ్చు. నిజమే, స్థిరపరచండు. మన యేసు ప్రభు చేత దేవుడు రాజ్యాన్ని స్థిరపరచండు. ఈ వచనాలకి ముందు ఈ రాజు ఎలా నడుచుకున్నాడంటే, మా తాత ముత్తాత అయినటువంటి దావీదు ఎలాగ నడుచుకున్నాడో ఒకసారి ఆ పుట్టు పూర్వోత్తరాలు తెప్పించుకున్నాడు. యెహోషాపాతు ఆ పుట్టు పూర్వోత్తరాలు దావీదు నడిచినటువంటి ఆ రాయబడినటువంటి విషయాలను తెప్పించుకొని చదువుతూ ఉంటాం. మా తాత ఇట్లాగ నడిచిండా దావీదు, ఆ మొదటి రోజుల్లో ఎలాగున్నాడు, ఆ తర్వాత ఇంకా అక్కడ పరిస్థితులు ఎలాగున్నాయి, నేను ఎలాగుండాలి, దావీదు ఎలాగ నడిచిండు, ఇప్పుడున్నటువంటి పరిస్థితులు ఎలాగున్నాయి, రాజ్యంలో ఎలాగున్నాయి, ఈ పరిస్థితులలో నేను ఎలాగ నడుచుకోవాలి అని ఆలోచన చేసి ఈ రాజు ఏం చేసిండంటే, దావీదు మొదటి రోజుల్లో హృదయంతో ఎలాగ నడిచిండో దేవునితో, తర్వాత కూడా హృదయంతో నడిచిండ్లే రాయబడింది లేఖనంలో. ఎన్నో వచనం అంటే 3వ వచనం, యెహోవా అతనికి సహాయుడై ఉండగా యెహోషాపాతు తన తండ్రి అయిన దావీదు ప్రారంభ దినములలో నడిచిన మార్గమందు నడుచుచు. దావీదు మొదటి రోజుల్లో దేవునితో ఎలాగ నడుచుకున్నాడో అలాగ నడుచుకుంటా ఉన్నాడంట. అందుకే మీకు ఒక విషయం తెలియాలి, ఏమిటంటే ఆ రోజులు గడిచే కొందికి మొదట్లో మనకున్నంత విశ్వాసము ఆ బలము తగ్గుతూ ఉంటుంది. మధ్యలో అయినా చివరిలో అయినా మొదట ఉన్నంత విశ్వాసము ఆ బలము చివరి వరకు మనం కొనసాగించినట్లయితే గొప్పగా దీవించబడతాం. గొప్పగా. కొద్దిమంది మొదట్లో బాగుండి కొంచెం ఆశీర్వదించబడినాక డౌన్ అవుతుంది, ఆ స్థితి తగ్గుతుంది. అంటే ఆశీర్వదించబడటం తగ్గటం ఎందుకున్నదంటే మొదటి విశ్వాసము, మొదటి బలము లేక.
ఈ యెహోషాపాతు ఏం చేసినట్టే దావీదు ఆ రోజుల్లో ఎలాగ నడిచాడు, ప్రారంభ రోజుల్లో మొట్టమొదట్లో ఎలా నడుచుకున్నాడో తెలుసుకొని అలాగే నడవటం మొదలుపెట్టిండు. అలాగనే ఆ రోజుల్లో ఆయన రాజ్యానికి ఎక్కినటువంటి సింహాసనం ఎక్కిన ఆ రోజుల్లో అక్కడున్న పరిస్థితుల్లో ఆ దేవుని ప్రజలు ఎలాగ నడుచుకుంటూ ఉన్నారో తెలుసుకొని, వీళ్ళ పద్ధతి కాదు, వీళ్ళ ఆచారం కాదు, దేవుందే కావాలా, దేవుందే కావాలా. దావీదు ఎలా నడుచుకున్నాడో తెలుసుకున్నాడు. తర్వాత ఇప్పుడున్నటువంటి ఈ ప్రజలు ఎలా నడుచుకుంటా ఉన్నారో తెలుసుకున్నాడు. మనం ఏం చేద్దాం ఇప్పుడు? యెహోషాపాతు ఆలోచన చేసుకుంటా ఉన్నాడు. ఇదంతా కాదు కానీ దేవుడు ఎవరికైతే ఆయన మార్గాన్ని తెలియజేసి వాళ్ళని ఆశీర్వదించినటువంటి పరిస్థితులలో వాళ్ళు ఏ రీతిగా దేవునితో నడుచుకున్నారో అక్కడి నుంచి కొన్ని విషయాలు తెచ్చుకున్నాడు. తర్వాత ఇప్పుడున్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర ఏదైతే దేవుని అనేది ఉన్నదో అది తీసుకొని వాళ్ళ దగ్గర ఏదైతే చెడు ఉన్నదో దాన్ని విసర్జించి, ఇలాగా ఎక్కడైనా సరే దేవునిది మంచి అనేది ఉంటే వాటిని తీసుకొని ఆయన జీవితంలో వాటిని అవలంబించండు. అర్థమైందా? ఒక మాటలో చెప్పాలంటే యెహోషాపాతు ఏం చేసిండంటే మొదటి రోజుల్లో ఆయనకు ముందున్నటువంటి వారి పితరుల దినములలో వారి పితరులు దేవునిని ఏ రీతిగా అనుసరించారో ఆ స్థితిని ఒకసారి గుర్తు చేసుకొని ఎలాగ నడిచారా, ఎలాగున్నారా అని ఆ విషయాలను తీసుకున్నాడు. ప్రస్తుతం ఆయన రాజ్యంలో ఉన్న పరిస్థితులను దేవునికి విరోధముగా ఉన్నటువంటి ఆ పరిస్థితులను చూసుకొని ఇది దేవునికి అనుకూలమైనది కాదనుకొని ఆయన అంతకు ముందు ఉన్నటువంటి వారి పితరుల జీవితాలలోని దేవుని మంచితనాన్ని తీసుకొని దేవుని మంచితనాన్ని ఆయన జీవితంలో నిలుపుకొని వాళ్ళకలాగా నడవటం మొదలుపెట్టిండు. ఇప్పుడు అర్థమయ్యి ఉంటది. వాళ్ళకలాగా పితరులైనటువంటి వారు ఎంత నిష్టగా దేవుని అనుసరించారో అంతగా ఆయనను ఆయన మలుచుకొని నడవటం మొదలు పెడితే దేవుడు ఏం చేసిందంటే ఈరోజు మనకి ఇచ్చినటువంటి వాగ్దాన ప్రకారంగా అతని చేత రాజ్యమును స్థిరపరచెను. యేసు ప్రభు గారు కూడా అలాగే, యేసయ్య గారు కూడా అలాగే. యేసయ్య గారు కూడా మొదటి రోజుల్లో చివరి రోజుల్లో ఆయన ఇచ్చినటువంటి వాక్యాన్ని ఈ రోడ్డు పక్కన ఉండేవాడు ఎలాగైతే చూస్తా ఉన్నాడో అలాగే కాకుండా హృదయంలో నిలుపుకొని ఎంతగా అంటే ప్రాణం పక్కన పెట్టి మళ్ళా తీసుకునే అంతగా ఓపికతో ఆ వాక్యాన్ని నిలుపుకొని వాక్యము ప్రకారంగా ఫలించి ఈ రోజున రాజ్యాన్ని స్థిరపరచుకున్నాడు. ఆమేన్. దేవునికి ఘనత కలుగును గాక. వాక్యమును నిలుపుకుంటే మనము ఫలిస్తాము, ఓపిక కలిగి ఉంటే దీవించబడతాము, రాజ్యాలు మనకు స్థిరపడతాయి.
ఒక్క మన ఇల్లు కాదు, లేకపోతే ఒక్క మన జీవితమే కాదు, రాజ్యాలు. ఆయన రాజ్యం వచ్చినప్పుడు మన స్థితి ఎలా ఉంటుందో మనకు తెలియదు. ఇప్పుడే ఆ స్థితిని గుర్తించి గుర్తించి దేవునితో గట్టిగా అంటుకట్టబడి ఉన్నట్లయితే తొలగిపోకుండా, ఏది ఈ పిచ్చోళ్ళు ఉంటారు. ఆ యెహోషాపాతు కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ చూస్తే అందరూ ఎట్లా ఉన్నారంటే వాళ్ళకు కాని మార్గాలను ముందు పెట్టుకొని నడుస్తూ ఉన్నారు. వీళ్ళే మనుషులరా, వీళ్ళే మనుషులు. కళ్ళ ముందు అద్భుతాలను ఆవిష్కరించే దేవుణ్ణి వదిలిపెట్టి కాని వాటిని ముందు పెట్టుకొని తిరుగుతూ ఉన్నారు. ఏంది కాదు, ఇది కాదు, ఇదంతా ఒక చెత్త. ఈ డంపింగ్ యార్డ్ అంటారు కదా, అట్లాంటిది. ఇదంతా వద్దు మనకి. అసలు మొదట్లో ఉన్నటువంటి వాళ్ళ జీవితాలు ఎలాగున్నాయో ఆ జీవితాలను చూసి వాళ్ళ ప్రకారంగా నడవటం మొదలు పెడితే ఆ డంపింగ్ యార్డు ఎలాగైతే ఉంటుందో ఎప్పుడు గబ్బు కొట్టుకుంటా ఆ మనుషులు ఎప్పటికీ అలాగనే గబ్బు కొట్టుకుంటా ఉన్నారు. ఈ దేవుని ప్రజలను ఒకప్పుడు వాళ్ళ పితరులను చూసి జీవితాన్ని మలుచుకున్నటువంటి యెహోషాపాతు ఏమో స్థిరపడుకుంటా పోయిండు, రాజ్యాన్ని గట్టిగా చేసుకుంటా వెళ్ళిపోయాడు. ఆ ప్రజల మధ్యలోనే ఉండు. ఏది ఆ డంపింగ్ యార్డ్ అంటారు చూడండి, ఆ డంపింగ్ యార్డ్ మధ్యలోనే ఉన్నాడు ఈ రాజు కూడా. మరి డంపింగ్ యార్డ్లో ఉంటే గబ్బు కొట్టాలిగా, మరి రాజు గబ్బు కొట్టట్లే. ఆమేన్. మనం కూడా ఈ డంపింగ్ యార్డ్లోనే ఉన్నాం, డంపింగ్ యార్డ్లోనే, ఈ చెత్తలోనే ఉన్నాం. వాక్యాన్ని నిలుపుకుందాం. ఆమేన్. ఈ డంపింగ్ యార్డ్ మధ్యలోనే వాక్యాన్ని నిలుపుకుంటే సువాసన భరితంగా మారిపోతాం. ఆమేన్. అలాగ ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడైన తండ్రి, ఈ వాక్యమును నీరు కట్టి ఫలింపచేయమని, ఈ వాక్యమును తండ్రి దీవించమని, ఈ వాక్యమును ఆశీర్వదించమని మీ పరిశుద్ధ పాదముల చెంత ప్రార్థిస్తూ మీ కృప కలిగిన నామమునకు మనవి చేసుకొనుచు ఉండగా మీ వాక్యము చేత కట్టబడినటువంటి ప్రతి ఒక్కరి జీవితాలను మీ కృపలో మీ రాజ్యములో స్థిరపరిచి అమూల్యమైనటువంటి మీ రాజ్యపు సరిహద్దులను మీ స్వాస్థ్యము చేత స్థిరపరచమని సమస్త ఘనతను మీకు ఆపాదించుచు మా రక్షణకర్తవయ్యున్న మీకు ప్రార్థన చేయుచు యేసు జీవము కలిగిన నామమున వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.